Hi friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. క్యారెట్లతోటి మసాలా చేశానండి. అది మీతో షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతో మీకు కూడా వీడియో తీశాను. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి క్యారెట్లు ఓ పావు కేజీ తీసుకున్నాను, ఒక నిమ్మకాయ, కొన్ని మిరియాలు, ఒక చిన్న టమాటా, వేయించి ఫ్రై చేసి ఉంచిన వేరుశనక్కాయ గుళ్ళు, ఒక ఉల్లిపాయి, నానబెట్టిన తెల్ల శనగలు, కొంచెం తేనె. అంతేనండి, ఇంకేం అక్కర్లేదండి. క్యారెట్ తింటే హెల్త్కి చాలా మంచిది కదండి. అందుకోసమని చెప్పనని క్యారెట్ తురుముతో ఉడికించకుండా ఉప్పు కలపకుండా చేసిన మసాలా క్యారెట్లని తురిమేశానండి. శనగల్ని ఉడకబెట్టి ఉంచాను, ఉప్పు వేసి ఉడకబెట్టలేదండి. టమాటాలని సన్నగా తరిగి ఉంచాను. ఇప్పుడు ఉప్పు లేకుండా తినమని, ఉప్పు తగ్గించమని అందరూ చెప్తున్నారు కదండి, అందుకని చెప్పి అలా ట్రై చేశాను. మిరియాల పొడి, ధనియాల పొడి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, వేరుశనక్కాయ గుళ్ళని కచ్చాపచ్చాగా పౌడర్ చేశాను, నిమ్మకాయ కట్ చేశాను, తేనె. ఇంతేనండి, ఇంకేం అక్కర్లేదు దీనికి. తురిమి ఉంచుకున్న క్యారెట్ తురుములో మనం ఉడకపెట్టి ఉంచుకున్న తెల్ల శనగలు, టమాటా ముక్కలు వేసేసి వేరుశనగల పప్పుల పొడి, ఉల్లిపాయ ముక్కలు, ధనియాల పొడి, మిరియాల పొడి మొత్తం వేసేసి బాగా కలిపేసేయాలండి. ఈరోజు రథసప్తమి అండి. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. వీటన్నిటిని బాగా కలిపేసి చక్కగా కలవాలండి. పొడి అన్నీ బాగా కలిసిపోతే చక్కగా వస్తుంది. ఎంత టేస్ట్గా వచ్చిందంటే అంత టేస్ట్గా వచ్చిందండి క్యారెట్ చెన్న మసాలా. క్యారెట్ తింటే కంటికి మంచిది కదండి. అందుకని చెప్పి పిల్లలు వచ్చే టైం కల్లా మనం ఇలా రెడీ చేసి పెట్టామంటే చక్కగా తింటారు. తేనె బలం, నిమ్మరసం మంచిది. అట్లా ఒక కాయ మొత్తం పిండేశానండి. ఆ స్పూన్ తోటి 3 స్పూన్ల రసం పట్టిందండి. చాలా టేస్ట్గా ఉందండి. మామూలు టేస్ట్ కాదు, అంత అదిరిపోయే టేస్ట్లో వచ్చేసింది.
4 స్పూన్ల తేనె పట్టిందండి. నేను తర్వాత టేస్ట్ చూసినాక మళ్ళీ వేశానండి, అందుకని చెప్తున్నా. ఇక్కడ వేసింది 3 స్పూన్లేను. మొత్తం కలిపిన తర్వాత టేస్ట్ చూస్తే కొంచెం తగ్గినట్లు అనిపించి మళ్ళీ వేశానండి. చక్కగా కలుపుకొని శుభ్రంగా ఉంచితే వేరుశనగ పలుకులు ఆరోగ్యానికి మంచిదేనండి. ఇందులో వేసింది ఏది చెడుగా లేదు. లైట్గా మిరియాల పొడి, కారం తగులుద్ది, తీపి తగులుద్ది, పులుపు తగులుతుంది, అన్నీ తగులుతున్నాయి. అంత టేస్ట్గా ఉంది. ఉప్పు లేకపోయినా సరే అంత రుచిగా ఉందండి మసాలా. ఎంతో టేస్టీగా ఉన్న క్యారెట్ చనా మసాలా రెడీ అయిపోయిందండి. డెకరేషన్ చేసుకోవటమేను. ఇంకా పళ్ళెంలోకి తీసుకొని ఎవరికి కావాల్సినంత ఒక కప్పు పెట్టారంటే రెండో కప్పు కంపల్సరిగా అడుగేంత రుచిగా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం కంపల్సరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మరీ మరీ చెప్తున్నానండి, రథసప్తమి శుభాకాంక్షలు. Thank you.